Rise and raise, rise and raise. చిన్న చిన్న మాటలే కదా, మనకు తెలియకపోయినా పర్లేదని చెప్పి అనుకోమాకండి. ఎందుకంటే ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ ఒక్క విషయం తెలియడం వల్ల మీకు చాలా విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, రైజ్, రైజ్ ఈ రెండింటికి మీనింగ్ ఒకటే దాదాపుగా, పైకి లెగటం అని, టు గో అప్ అని, టు గో అప్ పైకి లెగటం ఏదన్నా సరే, రైజ్ అన్నా సరే రైజ్ అన్నా సరే. మరి ఏంటి తేడా అంటే చూడండి, ఈ రైజ్ అనేది ఇంట్రాన్సిటివ్ వెర్బ్. ఇంట్రాన్సిటివ్ అంటే ఏంటి? ఈ రైజ్ అనేది ట్రాన్సిటివ్ వెర్బ్. ఈ రైజ్ అనేది ట్రాన్సిటివ్ వెర్బ్. ఇప్పుడు చూసారా, ఇప్పుడు మీకు ఈ వర్డ్స్ తెలియడం వల్ల, ఇవి నేర్చుకోవడం వల్ల మీకు ట్రాన్సిటివ్ అంటే ఏంటి, ఇంట్రాన్సిటివ్ అంటే ఏంటో ఇప్పుడు మీకు అర్థమవుద్ది అనమాట. అది మనకి ఇక్కడ. కాబట్టి చిన్న చిన్నయే కదా అని చెప్పి మనం వదలకూడదు. ఇప్పుడు చూడండి, ఇంట్రాన్సిటివ్ వెర్బ్ అంటే ఏంటి? ఇంట్రాన్సిటివ్ వెర్బ్ అంటే పక్కన ఆబ్జెక్ట్ ఏమీ ఉండదు, ఆబ్జెక్ట్ ఏమీ ఉండదు అంటే ఇంకా మీకు క్లియర్గా చెప్పాలంటే ఆబ్జెక్ట్ లేదు అంటే ఆ పని సబ్జెక్టుతోనే ఆగిపోతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఆగిపోతుంది పని, ఎవరి మీద పడదు, ఆగిపోతుంది, సబ్జెక్టుతోనే ఆగిపోతుంది. ఈ రిజల్ట్ వెళ్ళి ఎవరి మీద పడదు. మీరు ఇది కనుక వాడారనుకోండి, ఏంటి ఇది వెళ్ళి పని ట్రాన్స్ఫర్ అవుద్ది అనమాట. అంటే వెళ్ళి ఒకళ్ళ మీద పడతా ఉంటుంది ఆ పని, ఈ పని వెళ్ళి ఒకళ్ళ మీద పడతా ఉంటుంది. ఇది వచ్చేసి సబ్జెక్టుతో అయిపోద్ది అనమాట. ఇప్పుడు చూడండి, the sun rises, the sun rises in the east, the sun rises in the east అని చెప్పి రాశాను. ఇక్కడ నేను RISES రాశాను. ఇప్పుడు చూడండి, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అని, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడని. ఈ పని సన్నుతోనే ఆగిపోతుంది, సన్ను వరకు ఆగిపోతుంది. సూర్యుడు ఉదయిస్తాడు, సూర్యుడితో పని స్టార్ట్ అవుద్ది, సూర్యుడితో ఎండ్ అయిపోద్ది. The sun rises in the east. ఇది తూర్పున అనేది ఇది ఎవరి మీద ప్రభావం కాదు, ఇది ఊరికే ప్లేస్, తూర్పున ఉదయిస్తాడని. కాబట్టి ఈ సెంటెన్స్ సన్తో ఆగిపోద్ది అనమాట. ఇప్పుడు ఈ సెంటెన్స్ ఉంది, He raised his hand, he raised his hand అని చెప్పి అన్నాను అనుకోండి, అతను చెయ్యి పైకెత్తాడు అని. కాబట్టి పని చేసిందేమో హీ, వీడు చేసిన పని వెళ్ళి ఎవరి మీద చూపించింది ఎఫెక్ట్? చెయ్యి మీద చూపించింది, చెయ్యి పైకి లేచింది. He raised his hand. చేసిందేమో ఈడు, రిజల్ట్ వెళ్ళి దీని మీద పడింది. ఇక్కడ చూడండి, sun rises in the east, సూర్యుడు తూర్పున ఉదయించాడు. పనిచేసేదేమో సన్ను, ఎవరి మీద ప్రభావం చూపించలే, అది సన్నుతోనే ఆగిపోద్ది, సన్నుతోనే ఆగిపోతుంది. The sun rose, the sun rose, the sun rises in the east అని చెప్పి మనం చెప్తాం అనమాట. ఓకే రైట్, చూడండి, she Rose from her seat, from her seat, ఆవిడ సీట్లో నుంచి లేచింది అని, సీట్లో నుంచి లేచింది అని. Right, rise, rose, risen, rise, rose, risen, risen. Verb forms దీనికి వచ్చేసి రైజ్, రైజ్డ్, రైజ్డ్. ఇవి మూడు verb forms. Rise, rose, risen, rise, raise, raised, raised. కాబట్టి మీరు ఎప్పుడన్నా ఇది కనుక వాడారు అంటే ఆ పని వెళ్ళి ఇంకొకటి మీద పడతా ఉంటుంది అనమాట. వెళ్ళి ఆ పని ఒకటి మీద పడతా ఉంటుంది. ఇది కనుక వాడారనుకోండి, ఇప్పుడు చూడండి, she rose from her seat, పని చేసింది ఆవిడే, యాక్షన్ కూడా ఇక్కడ ఆగిపోయింది, ఆవిడ సీట్లోంచి లేచింది, ఎవరి మీద ప్రభావం చూపించలే ఇక్కడ. చూడండి, he raised his hand, ఆయన చెయ్యి ఎత్తితే చెయ్యి లేచింది. ఆయన ఇక్కడ పని చేస్తే ఎవరి మీద పడింది? చెయ్యి మీద ప్రభావం పడింది. కాబట్టి మనం ఈ విధంగా మనం దీన్ని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి RISE rise అంటేనేమో ఇంట్రాన్సిటివ్ వెర్బ్, RAISE అంటేనేమో ట్రాన్సిటివ్ వెర్బ్. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా. కాబట్టి ట్రాన్సిటివ్ వెర్బ్ అంటే ఏంటంటే పక్కన ఆబ్జెక్ట్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, రైట్, they raised పెంచారు, they raised taxes, they raised taxes, వాళ్ళు పన్నులు పెంచారు. పని చేసింది ఎవరు? వీడు. ఇది వెళ్ళి ఎవరి మీద పడింది? రిజల్ట్ వెళ్ళి దీని మీద పడింది. ట్యాక్సెస్ పెరిగినాయి. ఇప్పుడు వీళ్ళు ఈ పని చేస్తే ట్యాక్సెస్ పెరిగినాయి. కాబట్టి దీన్ని మనం ఏమంటాం? ఆబ్జెక్ట్ అని చెప్పి అంటాం. ఆబ్జెక్ట్ అంటే ఏంటంటే మనం చేసిన పని వెళ్ళి వేరే దాని మీద పడుతుంది, దాన్ని మనం ఆబ్జెక్ట్ అంటాం. అలా పడట్లేదు అనుకోండి, దానికి ఆబ్జెక్ట్ లేదు అంటాం, ఆబ్జెక్ట్ లేదు అని చెప్పి అంటాం. ఇప్పుడు చూడండి, the prices are rising, the prices are rising, రేట్లు పెరుగుతున్నాయి, రేట్లు పెరుగుతున్నాయి. ఎవరి మీద ప్రభావం చూపించట్లేదు. ఇది వెళ్ళి ఎవరి మీద వాళ్ళు ప్రభావం చూపించట్లేదు, రైట్? అది అలాగే చూడండి, he raised the price, he raised the price, ఆయన రేటు పెంచాడు, ఆయన రేటు పెంచాడు. పని చేసిందేమో ఈడు, యాక్షన్ వెళ్ళి ఎవరి మీద పడింది? ప్రైస్ మీద పడింది. కాబట్టి దీన్నే మనం ట్రాన్సిటివ్ వెర్బ్ అంటాం. ఇట్లా ఉంటే కనుక ట్రాన్సిటివ్ వెర్బ్ అంటాం. ఇట్లాగా ఎవరి మీద ప్రభావం చూపించట్లేదు అనుకోండి. ఇప్పుడు చూడండి, ప్రైసెస్ are rising, రేట్లు పెరుగుతున్నాయి, రేట్లు పెరుగుతున్నాయి, ఎవరి మీద ప్రభావం చూపించలే, దానికయ్యే పెరుగుతున్నాయి, దానికయ్యే పెరుగుతున్నాయి ప్రైసెస్, అంతే. అది మనకి రైస్కి రైస్కి ఉండేటువంటి తేడా. కాబట్టి రైట్, రైజ్ అంటే పెరగటం అనే మీనింగ్ వస్తుంది, ఉదయించడం అని కూడా వస్తుంది. ఉదయించడం అనే మీనింగ్ కూడా మనం దీన్ని వాడతాం. The sun rises, the sun rises in the east, the sun rises in the east. మీరు ఎప్పుడైనా సరే ఇది కనుక వాడారనుకోండి, మీరు చేసే పని వెళ్ళి ఇంకో దాని మీద పడుద్ది అనమాట, ఇంకో దాని మీద పడతా ఉంటుంది. రైట్, ఓకే ఓకే. ఈ విధంగా మీరు అర్థం చేసుకోవాలి, ఈ విధంగా మీరు అర్థం చేసుకోవాలి. రైట్, చూడండి, He raised the flag, he raised the flag. ఆయన ఫ్లాగ్ని ఎత్తాడు అని. చూసారా, రైజ్ ట్రాన్సిటివ్ వెర్బ్. ఇది ఎప్పుడైతే వాడానో ఈ యాక్షన్ వెళ్ళి ఇంకొకటి మీద రిజల్ట్ చూపిస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, పని చేసిందేమో ఈడు, ఈ పని వెళ్ళి ఎవరి మీద పడింది? ఫ్లాగ్ మీద పడింది. ఫ్లాగ్ ఏమైంది ఇప్పుడు? పైకి వెళ్ళింది. ఫ్లాగ్ మనకి పైకి వెళ్ళింది. ఈ విధంగా మనం ట్రాన్సిటివ్ వెర్బ్, ఇంట్రాన్సిటివ్. కాబట్టి చిన్నది కదా అని చెప్పి మనం ఎప్పుడు వదలకూడదు, దాన్ని మనం పూర్తిగా అర్థం చేసుకోవడానికి మనం బాగా ట్రై చేస్తూ ఉండాలి అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. So rise, rose, risen, raise, raised, raised. Rise ఏమో ఇంట్రాన్సిటివ్ వెర్బు, అంటే సబ్జెక్టుతో ఆగిపోద్ది పని, ఎవరి మీద ప్రభావం చూపించదు. రైజ్ అంటే ట్రాన్సిటివ్ వెర్బ్, దానికి ఒక కంపల్సరీగా ఆబ్జెక్ట్ అంటూ ఉండాలి. ఆబ్జెక్ట్ అంటే ఏమని చెప్పుకున్నాం? ఆబ్జెక్ట్ అంటే ఏం చెప్పుకున్నాం మనం? మనం చేసే పని యొక్క రిజల్ట్ వెళ్ళి పక్క దాని మీద పడతా ఉంటుంది అన్నమాట. మనం చేసే పని యొక్క రిజల్ట్ వెళ్ళి పక్క దాని మీద మనకి పడతా ఉంటుంది, దాన్ని మనం ఆబ్జెక్ట్ అని చెప్పి అంటాం. కాబట్టి మీరు రైజ్ రాసినప్పుడు కంపల్సరీగా మనకి పక్కన ఆబ్జెక్ట్ ఉండాలి. చూడండి, he raised the flag, దీన్ని మనం ఆబ్జెక్ట్ అంటాం, ఆబ్జెక్ట్ అంటాం. ఓకే, ఈ విధంగా మీరు ప్రతిదీ కూడా చిన్న చిన్నవి కూడా మీరు అర్థం చేసుకోవాలి. సో డియర్ స్టూడెంట్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ వీడియోస్తో పాటుగా హిందూ పేపర్ రోజు నేను ఒక్కొక్క ఆర్టికల్ చదివి వినిపిస్తున్నాను. మీకు వీలైతే ఓపికంటే అది కూడా మీరు చదివి మీ కామెంట్స్ నాకు తెలియజేయండి, బాగుందా లేదా అని. Right, okay, good day to you students.